రైతు వ్యవసాయంలో అనేక అంశాలు ఉంటాయి. కానీ ఎప్పుడు మనం ఆలోచించేది ఏంటి? రైతులు వ్యవసాయం ఎప్పుడు ఆలోచించేది, ఎప్పుడు నష్టం వస్తుందో, ఈ నష్టాన్ని ఎలా కోలుకోవాలి, ఎప్పుడు ఏం బాధ వస్తుందో అంటే అనిశ్చిత పరిస్థితి. వ్యవసాయం అంటేనే అనిశ్చితి. ఆ అనిశ్చితిని ఎలా ఎదుర్కోవాలి? ఎలా ఎదుర్కొంటాం? అకాల వర్షాలు మనం ఎదుర్కోలేం, తుఫాన్లు మనం ఎదుర్కోలేం, చీడపీడలు అకాలంలో వచ్చే చీడపీడలు మనం ఎదుర్కోలేం. ఉష్ణోగ్రత పెరిగితే ఆ నీటి ఎద్దడి ఏర్పడితే సమయానికి నీటి దొరకపోవచ్చు, కరెంట్ లేకపోవచ్చు. వీటన్నిటి కూడా మన నియంత్రణలో ఉండేవి చాలా తక్కువ, అన్నీ కూడా ఎక్కువ దైవాధీనం. ఆ దైవాధీనం నుంచి మనం ఎలా పరిరక్షించుకోవాలి అనేక కార్యక్రమాలు ఆలోచన చేస్తూ అందులో ఒక వ్యవస్థ ఇన్సూరెన్స్. ఇన్సూరెన్స్ అనేది అనిశ్చిత నుంచి మనకు కొద్దిగా కాపాడడానికి తోడ్పాటు చేసే ఒక వ్యవస్థ. ఆ ఇన్సూరెన్స్ కూడా మనం ఈరోజు రాబోయే కాలంలో వ్యవసాయం రైతులకు దాన్ని విస్తృతంగా వాడు వాడుకోవాలి. వాడుకునేటప్పుడు కొన్ని అనిశ్చిత పరిస్థితుల నుంచి నష్టాల నుంచి కూడా మనం తగ్గించుకోవచ్చు. ఈ విషయంలో ఇన్సూరెన్స్ అధికారులు మనం మాట్లాడటానికి వారు వచ్చున్నారు. ముందుగా శ్రీ రాజిరెడ్డి గారు, వారు క్షేత్రస్థాయిలో వారి యొక్క అమూల్యమైన శక్తిని మొత్తం రైతులు వ్యవసాయం సంక్షేమానికి కాసి విస్తృతంగా వారు కృషి చేస్తూ అందులోనే లీనమై ఉన్నారు. అటువంటి వారు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో మనకు అందుబాటులో ఉండడం మనకు అదృష్టం. వారిని వేదికను అలంకరించాల్సిందిగా ఆహ్వానించారు. ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీ తరఫున క్షేమ ఇన్సూరెన్స్ వారు మన ప్రదర్శనలో కూడా వారు స్టాల్ ఏర్పాటు చేశారు. అనేక కంపెనీలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఇన్సూరెన్స్ గురించి వారితో మనం చర్చిస్తామని చెప్పి వారి వేదికకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రైతులకు ఎటువంటి ఇన్సూరెన్స్ కావాలి అనేది కూడా మనకు సాధారణంగా అందరికీ ఇన్సూరెన్స్ తెలుసు, జనరల్ ఇన్సూరెన్స్ తెలుసు, లైఫ్ ఇన్సూరెన్స్ తెలుసు. ఈ లైఫ్ ఇన్సూరెన్స్లో మీ వయసును బట్టి, మీ ఆదాయాన్ని బట్టి, మనం ఎంత రిస్క్ మనం కవర్ చేసుకోవాలి అనే దాన్ని బట్టి రకరకాల స్కీములు ఉంటాయి. అలాగే జనరల్ ఇన్సూరెన్స్ అంటే మనం తీసుకున్న కారు కానీ, మన పనిముట్లకు కానీ, వీటువంటి వాడు కూడా జనరల్ ఇన్సూరెన్స్ మనకు ఉంటుంది. ఈరోజు సెల్ ఫోన్లు ఎక్కువైపోయినాయి. సెల్ ఫోన్లు పోగొట్టుకోవటం, దొంగతనం జరగడం కూడా ఎక్కువ. వాటిని కూడా మనం అరే 30,000 పెడతాం, 60,000 పెట్టుకోకపోతే ఎలా అని చెప్పి మనం ఆలోచిస్తుంటాం. వాటిని కూడా మనం పరీక్షించుకోవాలంటే కూడా ఇన్సూరెన్స్ అనే వ్యవస్థ ఉంది. ముఖ్యంగా రైతు పరంగా నేను కొన్ని సూచనలు చేస్తాను. ముఖ్యంగా పంట బీమా మీ అందరికీ తెలుసు. పంట బీమా పథకం మనం దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో విస్తృతంగా అమలుపరుచుతోంది. కానీ తెలంగాణలో మొదట కొన్ని సంవత్సరాలు ఉంది, తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు అందులో తోడ్పాటు లేని విధంగా ఇప్పుడు తెలంగాణ లేదు. వాటికి మనం చాలా కృషి చేశాం. ఈ సంవత్సరం నుంచి పాటిస్తామని చెప్పి ఒక సూచన ఉంది, దాని గురించి తర్వాత మాట్లాడదాం. ముఖ్యంగా ఇప్పుడు కొన్ని ఇన్సూరెన్స్ స్కీమ్లు రైతులకు సంబంధించి నేను తర్వాత చెప్తాను. ముఖ్యంగా ఇప్పుడు క్షేమ ఇన్సూరెన్స్ వారి యొక్క పథకాలు, వారి ముఖ్యంగా వ్యవసాయానికి, రైతులకు, గ్రామీణ ప్రాంతాలకు మామూలుగా ప్రతి ఒక్కరికి పనికొచ్చే కొన్ని విషయాల గురించి వారు విశదీకరించవచ్చుగా విజ్ఞప్తి.
వచ్చిన సభ అందరికీ నమస్కారం అండి. నా పేరు విజయ్ కుమార్. నేను క్షేమ జనరల్ ఇన్సూరెన్స్ నుంచి పనిచేస్తున్నాం మేము. నేను మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా చూస్తాను. సో ఈ క్షేమ పంట బీమా అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే, మేము మార్కెట్లో 2016 నుంచి ఉన్నామండి. కాకపోతే ఆ టైంలో కేవలం జనరల్ ఇన్సూరెన్స్ ఒకటే చూసేటోళ్ళం, అంటే పంట బీమా చేయించుకోలేదు. తర్వాత మాకు మా సంస్థ, మా ఇన్సూరెన్స్కి ఏదైతే సంస్థ ఉంటుందో రెగ్యులేటరీ అంటాం మనం, IRDA, government తరఫు నుంచి మాకు లైసెన్స్ వచ్చింది 2023లో. ఆ టైంలో మేము ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజన దీని మీద మేము మా సంస్థలు, మా మేనేజ్మెంట్ టీం ఎవరైతే ఉన్నారో దీని మీద చాలా మటుకు R&D చేసిన తర్వాత కొన్ని రాష్ట్రాల్లో మేము ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజనతో కూడా టైఅప్ అయి ఉన్నాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక ఈ రాష్ట్రాల్లో మనం ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజనతో కూడా టైఅప్ అయి ఉన్నాము. సో ఏవైతే ప్రభుత్వం నుంచి పాలసీలు వెళ్తాయో అవన్నీ మా కంపెనీ నుంచి వెళ్తున్న పాలసీస్ అవి. సో ఇదేంటంటే మేము పనిచేసేది పంట బీమా అనేది ఏంటంటే సార్, ఏదైతే సీజనల్ వైజ్ ఇప్పుడు ఖరీఫ్ సీజన్ కానివ్వండి, రబీ సీజన్ కానివ్వండి, ఈ సీజన్లో ఏవైతే 3 నెలల పంట, 6 నెలల పంట ఇస్తారో ఆ పంటకి మనం పంట బీమా అనేది చేపిస్తాము. ఇది కేవలం ఒక చిన్న రైతు ఎటువంటి ఇబ్బందులు కాకుండా ఈజీగా పే చేసే అమౌంట్ అనమాట. చిన్న అమౌంట్, ఒక ఎకరానికి 499 రూపాయలు. దీనికి మనకు సమ్ అష్యూర్డ్ వచ్చేసి 15,000 నుంచి 20,000 లోపల వస్తుంది. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క అమౌంట్ వస్తుంది. అది ఇక్కడ ఏమవుతుందంటే, సపోజ్ ఇప్పుడు పంట బీమా తీసుకున్న తర్వాత ఏదైనా పంట నాశనం అయింది, పిడుగుల వల్లనో లేకపోతే వడగళ్ళ వాన వల్లనో లేకపోతే జంతువుల దాడి, కోతుల వల్లనా సరే పందుల వల్లనా సరే, ఎటువంటి డ్యామేజ్ అయినా కూడా సరే ఆ 15,000 ఏదైతే అమౌంట్ ఉంటుందో సమ్ అష్యూర్డ్ ఎంతవరకు అయితే డ్యామేజ్ అయిందో చూసుకొని మా టీం, ఈ GIS team అంటాము, శాటిలైట్ ద్వారా వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేసి ఎంతవరకు అయితే డ్యామేజ్ అయిందో చూసి మొత్తం అమౌంట్ రైతుకి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక చిన్న ఏంటంటే రైతుకి హెల్ప్ఫుల్ అన్నమాట.
ఇప్పుడు పోయినసారి మీరు చూసినట్టయితే సెప్టెంబర్ అక్టోబర్లో విజయవాడ కానీ, ఏలూరు కానీ, ఖమ్మం కానీ అక్కడ చాలా వరకు వర్షాలు పడి మొత్తం దొనికిపోయింది. ఆ టైంలో అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా ఎంతైతే అమౌంట్ వాళ్ళు తీసుకున్నారో ఎంత డ్యామేజ్ అయిందో మొత్తం అమౌంట్ ఇవ్వడం జరిగింది. సో ఇదేంటంటే సార్, మా సంస్థ క్షేమాన్ని పేరు పెట్టడం కూడా ఏంటంటే ప్రతి రైతు క్షేమంగా ఉండాలని చెప్పేసి ఈ కంపెనీ సంస్థ పేరు కూడా క్షేమాన్ని పెట్టడం జరిగింది సార్. సో ఎటువంటి అంటే సంవత్సరం పంట ఏదైతే ఈ మ్యాంగో కానీ బనానా కానీ ఇవన్నీ ఉంటాయో దీని మీద మనం చేయము. కేవలం ఆ 3 నెలలు 6 నెలల పంట ఏదైతే ఉంటుందో దానిపైన మనం బీమా అనేది చేపిస్తాం. సో ఓకే అండి, thank you.
Sir, నా పేరు నరేష్. నేను పోయిన సీజన్లో అండ్ ఈ సీజన్లో కూడా నేను క్రాప్ ఇన్సూరెన్స్ తీసుకోవడం జరిగింది. పోయిన సీజన్లో ఫ్లడ్స్ అంటే వరదల వల్ల నష్టం జరుగుతుందిగా, వాటికి 499 పెట్టి ఫర్ ఎకర్కి 499 దానిలో తీసుకున్నాను. నాకు వరదలు రావడం వల్ల నష్టం జరిగింది. నష్టం జరిగిన వాటికి ఎంతైతే నష్టం జరిగిందో వాటికి అమౌంట్ అనేది కంపెనీ పే చేసింది. మొత్తం ఎలా అంటే ఆన్లైన్ ప్రాసెస్. అండ్ ఈ సీజన్లో కూడా నేను చేయించాను. ఇప్పుడైతే క్రాప్ ఓకే ఉంది సార్. క్లెయిమ్స్ మాత్రం తొందరగానే ఇస్తుంది సార్.
పశువులు ఉన్నాయి, పాడి పశువులు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, తర్వాత పనిముట్లు ఉన్నాయి. వీటన్ని కూడా ఇన్సూరెన్స్ చేస్తారు. కానీ దాంట్లో ఎక్కువ మంది రైతులు చేరినందువల్ల ఏమవుతుందంటే ఎప్పుడైతే సంఖ్య తక్కువ ఉందో, ఇన్సూరెన్స్ అంటే ఏంటి, ఉమ్మడిగా చేరి నలుగురు చేరితే ఎవరికైతే కష్టం వస్తుందో ఆ ఉమ్మడి ఫండ్ నుంచి నష్టపరిచిన రైతుకి ఇవ్వడం అనేది ఒక అది వ్యవస్థ. ఎప్పుడైతే సంఖ్య తక్కువ ఉందో, ఇప్పుడు పాడి పరిశ్రమ ఉంది, చేపల పరిశ్రమ ఉంది, వీటిని ఎప్పుడైతే ప్రీమియం తక్కువ సంఖ్యలో చేరుతారో నష్టం ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే దాని ప్రీమియం కూడా ఎక్కువ అవుతుంది. కాబట్టి అధిక సంఖ్యలో రైతులు కానీ సభ్యులు చేరితే అప్పుడు మన యొక్క పరిమితి రుసుములు తగ్గుతాయి. ఈ కారణం వల్ల ప్రతి ఒక్కరు కూడా మనం రైతులు చేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇంకొక రక్షణ ఇన్సూరెన్స్ మనకు ముఖ్యంగా బ్యాంకుతో అనుబంధమైనది, ఎల్ఐసి ద్వారా నిర్ణయించేది ప్రధానమంత్రి బీమా రక్ష PMSBY అంటారు. దాంట్లో 20 రూపాయల ప్రీమియంతో బ్యాంకులో ఆటోమేటిక్గా ప్రతి నెల మే నెల, ప్రతి సంవత్సరం మే నెలలో డెబిట్ అయిపోతుంది. 70 సంవత్సరం కూడా యాక్సిడెంట్గా ఏదన్నా అవుతే దాంట్లో నష్టం కలిగిస్తుంది. అలాగే ఇన్సూరెన్స్ కూడా 400 రూపాయలు కడితే 2 లక్షల ఇన్సూరెన్స్ 400 రూపాయలు అంటే అది కూడా 60 సంవత్సరాలు లోబడిన వారికి వర్తిస్తుంది. అందులో కూడా బ్యాంకులు మీ సులువుగా బ్యాంకులో మీ ఖాతాలో మీరు వాళ్ళకు మ్యాండేట్ ఇచ్చారనుకోండి, మీకు ఆటోమేటిక్గా మీ అకౌంట్ డెబిట్ అయిపోతుంది. ఏదైనా కార్యక్రమం అనుకోని నష్టం జరిగినప్పుడు మీకు నష్టపరం జరుగుతుంది. ఇంకొక రక్షణ బీమా రక్షణ రైతులకు తెలంగాణ రాష్ట్రంలో 5 లక్షల వరకు కూడా ఆ రైతు భరోసా పథకంలోనే 5 లక్షల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వమే ప్రీమియం చెల్లిస్తుంది. ఏ కారణమైనా రైతు చనిపోతే మీరు దాంట్లో మీరు చెప్పాల్సిన పని కూడా లేదు. డైరెక్ట్గా ఆ విభాగాల వ్యవసాయ అధికారులు ఆ సమాచారం తెలుసుకొని దాని వివరాలు నమోదు చేసి ఆ డబ్బులు కూడా చెక్కు ఇంటికి వచ్చి ఇవ్వాలి, అదే నియమం. కానీ అది కొన్ని చోట్ల జరగకపోవచ్చు. కానీ మీరు ఏ ప్రమాదం జరిగిందో ఎవరైనా మరణించిన వ్యక్తి రైతు చనిపోతే వెంటనే సమాచారాన్ని అక్కడున్న వ్యవసాయ విస్తరణ అధికారికి మీరు చేరవేయాలి. దాంతో మీరు సులువుగా ఇటువంటి రక్షణ పథకాలు మనం ఇన్సూరెన్స్ అనేది కాదు, కొద్దిగా ప్రీమియం కట్టాలి వెనుకాడకుండా దాని మీద అవగాహన పెంచుకొని కూడా మనము కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది. దానివల్ల మనకు ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో మనం ఏం చేయాలో అనే మనకు ఇది ఉండదు. కాబట్టి ఇది ఒక రక్షణ పథకం, మన ఆత్మ స్థైర్యానికి ఇచ్చే కార్యక్రమాలు. కాబట్టి ఇటువంటి ఏదొచ్చినా కూడా ఇటువంటి సమావేశంలో మనం చర్చించుకొని అవగాహన పెంచుకొని దాన్ని మనం ఉపయోగించుకోవాలని చెప్పి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు శ్రీ రాజిరెడ్డి గారు వారికి విశేష అనుభవం ఉంది. రైతుల యొక్క కనకనం నుంచి సమస్యలతో పాటు పరిష్కారాలు కూడా కనుక్కునే సామర్థ్యం ఉన్న వ్యక్తి. వారిని ఇప్పుడు కొన్ని వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి.
Agro economic research centre agri horticulture society తరఫున ఇక్కడ నిర్వహించు ఈ రైతు మేళ కార్యక్రమానికి విచ్చేసిన మాతలు, సోదరులు, కార్యకర్తలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ మేళలు అనేటివి ఈ రైతుల ఉత్పత్తులను అమ్ముకోవడానికి చాలా ఉపయోగపడే వ్యవస్థ ఇది. మన గ్రామీణ ప్రాంతాల్లో రకరకాల దేవతల జాతరలు జరుగుతుంటాయి. ఆ జాతరలో రైతులు తాము పండించిన ఉత్పత్తులు, తమ దగ్గర తయారు చేసిన వస్తువులు ఇవన్నీ అమ్ముకోవడానికి కూడా మామూలుగా జనవరి నుంచి జనవరి, ఫిబ్రవరి మాసాల్లో ఈ ఉత్సవాలు జరుగుతుంటాయి జాతరల పేరు మీద. అక్కడ గ్రామీణ ప్రాంతాల్లో పశువులు కానీ, పంటలు కానీ ఇట్లా రకరకాల వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులను మిగతా వాళ్ళకు అమ్ముకోవడానికి, వాళ్ళు కొత్తవి కొనుక్కోవడానికి ఉపయోగపడేదే ఈ రైతు మేళ. అక్కడ దేవాలయాల దగ్గర జాతరలు జరుగుతుంది. ఇక్కడ నగరాల్లో జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ రైతు మేళ అనేది నిర్వహించడం వలన అక్కడ గ్రామీణ ప్రాంతాల నుంచి తెచ్చిన ఉత్పత్తులు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నగరంలో ఉండే నగరవాసులకు కూడా గ్రామాల నుంచి వచ్చిన ఉత్పత్తులు తీసుకోవడము, వారితోటి అవినాభావ సంబంధం ఏర్పరచుకోవడానికి ఈ రైతు మేళలు చాలా కృషి చేస్తున్నాయి. గత 2 రోజులుగా నిర్వహించిన ఈ రైతు మేళల్లో అనేక ఉత్పత్తులు ఇక్కడ రైతుల దగ్గర తెచ్చినవి ఇక్కడ వాళ్ళు కొనుక్కోవడం జరిగింది. ఇట్లా నిన్న మన మంత్రి గారు కూడా చెప్పారు, ఇట్లాంటి మేళలు రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా నిర్వహించాలని. అంటే వినియోగదారులకు తర్వాత ఉత్పత్తిదారుల మధ్యన ఒక మంచి రిలేషన్ ఏర్పడడానికి ఈ రైతు మేళలు చాలా ఉపయోగపడతాయి. ఈ భవిష్యత్తులో ఈ రైతు మేళా అగ్రి హార్టికల్చర్ సొసైటీ వాళ్ళు ప్రతి సంవత్సరము నిర్వహించాలని, జిల్లా హైదరాబాద్లో కాకుండా జిల్లాలో దాకా కూడా ఇది విస్తరించి వినియోగదారులకు రైతులకు మధ్య ఒక మంచి సంబంధాన్ని బలపరచాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
రాజిరెడ్డి గారు ధన్యవాదాలు.
ఇన్సూరెన్స్ కంపెనీలకు సంబంధించి రైతుల్లో మా చేత బలవంతంగా కట్టిస్తున్నారు అనేటువంటి ఒక అపోహ ఉందండి రైతు లోకంలో. ఎందుకంటే నేను కూడా రైతుని, నేను స్వతంత్ర వ్యవసాయ శాస్త్రవేత్తని. రైతులకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఒక 20,000 మంది రైతులకి సలహాలు సూచనలు ఇస్తుంటాను, వ్యవసాయం ఏ విధంగా చేసుకోండి అని. అంటే సమగ్రమైనటువంటి సమాచారాన్ని రైతులకు అందించడం నా డ్యూటీ. నా వ్యవసాయం నేను చేసుకుంటూనే చేస్తాను. అయితే రైతు లోకం తరఫున మాకున్నటువంటి అపోహ ఏంటి అని అంటే, ఒక గ్రామంలో ఒక 100 మంది రైతులు ఉన్నారు అనుకుందాం. ఒక 5 రైతులకి సమాచారం వచ్చింది, 95 మందికి సమాచారం రాదు ఇన్సూరెన్స్ చేసుకోవాలి అని. వాళ్ళు చెయ్యనప్పుడు ఈ 5 మాత్రమే ఇన్సూరెన్స్ చేసుకుని ఉంటే అటువంటి సందర్భంలో కూడా మీరు రైతుకి చేదోడు వాదోడుగా నిలబడతారా?
నిలబడతామండి. మేము ప్రతి ఒక్క యాక్టివిటీస్లో కూడా పాల్గొంటున్నాము. ఇప్పుడు మీరు మా బ్రోచర్ చూస్తే ఐపీఎల్ పంజాబ్ కింగ్స్కి కూడా మేము స్పాన్సర్ చేసినాం. ఇప్పుడు వచ్చే ఐపీఎల్ మ్యాచెస్ ఏవైతే ఈ రోజు నుంచి జరుగుతున్నాయో, పంజాబ్ మ్యాచ్ కానివ్వండి, ఎటువంటి ఐపీఎల్ మ్యాచెస్ నడుస్తున్నా కూడా టీవీలో అడ్వర్టైజ్మెంట్ క్షేమ గురించి వస్తుంది. ఇంకా మన ఏవైతే యాక్టివిటీస్ ఉన్నాయంటే మేము విలేజ్లలో ప్రతి విలేజ్లలో కూడా ఒక క్యాంపెయిన్ నడిపిస్తూ ఉంటాం అన్నమాట. ఎట్లా అంటే యాక్టివిటీస్ చేస్తుంటాము. మేము మా టీమ్స్ పర్సనల్గా పోయి ఆ విలేజ్లో రైతు వేదిక కానివ్వండి, లేకపోతే మహిళా సభ నడుస్తూ ఉంటుంది, రైతు సభ నడుస్తూ ఉంటుంది. ఆ మీటింగ్స్లలో మేము కూడా పాల్గొని అక్కడ అన్ని అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. అంటే ఈ అన్ని ప్రచారం చేస్తూ ఉంటాం.
ఇప్పుడు మరొక ప్రశ్న అండి మీకు. ఇప్పుడు ప్రధానంగా మీరు ఏ ఏ పంటలకి ఇన్సూరెన్స్ చేస్తారు?
అన్ని పంట సార్, 100 పంట కంటే పైన. ఇప్పుడు మీరు వెనకాల చూడండి, ఒక ఎకరానికి మేము ఛార్జ్ చేసేది ఒక ఎకరానికి 499 రూపీస్, అంటే 499 రూపాయలు మాత్రమే. ఇది రైతుకి చాలా చిన్న అమౌంట్, చాలా చిన్న అమౌంట్ ఒక ఎకరానికి. అంటే ఆయన ఏ పొలంలో ఏ పంట కూడా వేసుకోవచ్చు. ఒక ఎకరానికి 500 కడితే వాళ్ళకు ఒక 15,000 నుంచి 20,000, అంటే 15,000 నుంచి 20,000 దాకా వాళ్ళకు ఒక సమ్ అష్యూర్డ్ అనేది వస్తుంది. తర్వాత ఇవన్నీ వచ్చేసి నేషనల్ క్లైమేటిక్స్. మీరు ఒకసారి ఇది చదివిస్తే అందరు వింటారు.
మీ బ్రోచర్ ప్రకారం అయితే ఇక్కడ తుఫాన్లకు కానీ, వరదలకు కానీ, వడగళ్ల వానకు కానీ, ముంపుకు గురైన ప్రాంతాల్లో కానీ, పిడుగుపాటు కారణాలుగా పంటలు పాడైపోయే చోట కానీ, భూకంపాలు వచ్చినా కానీ, కొండ చర్యలు విరిగిపడటం వల్ల కానీ, జంతువుల దాడి వల్ల కానీ, అంటే ఈ దగ్గర దగ్గరగా 8 రకాల కాలమ్స్ మీరు పెట్టారు. ఈ 8 కారణాలు నిజంగా ప్రధానమైనటువంటి సమస్యలే.
అవును sir. Yes sir. So ఇక్కడ
so ఈ సమస్యలకు అన్నిటి కోసం మీరు ఇన్సూరెన్స్ అనేది ఇచ్చేస్తారు.
ఎస్ సార్. సో ఇక్కడ ఏంటంటే మేము ఒక 2 ప్రొడక్ట్స్ అనేది పెట్టాం సార్. ఈ 2 ప్రొడక్ట్స్ అనమాట. ఒక ప్రోడక్ట్ వచ్చేసి సుకృతి. ఇందులో ఏంటంటే భూకంపాలు మీరు ఇందాక చెప్పారు, లైన్ స్లాబ్స్ అనేది కొండ ప్రాంతం అని చెప్పారు. అవి ఇక్కడ మన సౌత్ రీజియన్లో లైక్ తెలంగాణలో కానివ్వండి, ఏపీలో కానివ్వండి, ఇలాంటివి ఏం జరగవు. కానీ నార్త్ సైడ్ మన హిమాచల్ ప్రదేశ్లో కానివ్వండి, డెహ్రాడూన్లో కానివ్వండి, అక్కడ ఎక్కువ మటుకు జరుగుతాయి.
అంటే ఇవి మా ప్రశ్న ఏంటంటే, ఇవన్నీ కూడా దేశం మొత్తంలో ఉన్న అన్ని ప్రాంతాలకి వర్తిస్తుందా, లేకపోతే ప్రాంతానికి తగ్గట్లుగా మీరు?
అయితే అన్నీ సార్, లేదు సార్, అన్నిటికీ నేను అదే అంటున్నాను. మా 2 ప్రొడక్ట్స్ ఒక డిజైన్ చేశామన్నమాట. ఒక ప్రోడక్ట్ వచ్చేసి ప్రకృతి. ఇందులో ఏంటంటే ప్రీమియం ఒక ఎకరానికి 2000 నుంచి స్టార్ట్ అవుతుంది. అందులో ఏమవుతుందంటే ఇవన్నీ కూడా వస్తాయి, ఇవన్నీ కవర్ అవుతాయి. కానీ మనకి ఇవన్నీ ఇక్కడ తెలంగాణలో మనకు అవసరం లేదు. అయితే సెకండ్ ప్రోడక్ట్ ఏంటంటే సుకృతి.
మరొక విషయం
ఈ సుకృతి ప్రోడక్ట్ ఏంటంటే కేవలం ఎకరానికి 499. ఇక్కడ మనం రైతుకే ఆపర్చునిటీ ఇచ్చినాం అనమాట. వాళ్ళు ఏదైనా 8 నుంచి చూస్ చేసుకోవచ్చు. అంటే వాళ్ళ విలేజ్లో ఏదైతే ఎక్కువ మటుకు రిస్క్ ఉంటుందో, ఎగ్జాంపుల్ ఏముంటాయి ఇప్పుడు మన తెలంగాణలో సంగారెడ్డి కానివ్వండి, సిద్దిపేట కానివ్వండి, అక్కడ ఎక్కువ మటుకు జంతువుల దాడి జరుగుతుంది. అయితే వాళ్ళు ఏదైనా జంతువుల దాడి అయినా సరే, వడగళ్ళ వాన సరే, ఈ 8 నుంచి ఏదైనా ఒక 2 వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత జంతువుల దాడిలో పందుల వల్లనా సరే, కోతుల వల్లనా సరే, ఏనుగుల వల్లనా సరే, ఎటువంటి డ్యామేజ్ అయినా దానిపైన కూడా ఎంతవరకు అయితే డ్యామేజ్ అయిందో చూసి అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది.
ప్రశ్న ఏంటంటే మీరు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి గుర్తింపు పొందిన కంపెనీయేనా?
అవును సార్. అయితే మేము ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనతో టైఅప్ అయి ఉన్నాము. మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఇంకా ఉత్తరప్రదేశ్. తెలంగాణకు కూడా మనం ప్రభుత్వంకి టెండర్ వేయడం జరిగింది, కానీ ఇంకా అప్రూవల్ రాలేదు. మైట్ బి మాకు జూన్ వరకు వస్తుందని అనుకుంటున్నాం సార్. జూన్ వరకు వస్తే మేము తెలంగాణలో కూడా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాం.
మాది మరొక ప్రశ్న, మీరు ఎఫ్పిఓల ద్వారా రైతాంగాన్ని పరిగణలోకి తీసుకుంటారా, లేకపోతే ఒక్కొక్క స్వతంత్ర రైతును కూడా?
ఒక్కొక్క రైతుతోనే చేస్తున్నాం సార్. ఇప్పుడు ఖరీఫ్ సీజన్ మనకు జూన్లో, వర్షాకాలం జూన్లో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తున్నాము. కొన్ని విలేజెస్లో మేము పోయి ఎఫ్పిఓతో కూడా టైఅప్ అవుదామని చూస్తున్నాము. ఈడ కూడా స్టాల్స్లో ఒక ఇద్దరు ముగ్గురు ఎఫ్పిఓలు మాకు కలిశారు. ఇప్పుడు వాళ్ళతో కూడా టైఅప్ చేద్దామని చెప్పి మాట్లాడుతున్నాము. అది మా ప్లానింగ్ ఉందండి.
ఈ క్షేమ కంపెనీ వారు ఇచ్చినటువంటి ఈ సమాచారాన్ని ఆధారంగా మాది అగ్రిహార్టీ సొసైటీ తరఫున మాకు ప్రభుత్వానికి ఒక చిన్న విన్నపం చేసుకుంటున్నాము. ఇప్పుడు నేను అన్నట్లుగా రైతుల్లో అనేక రకాల అపోహలు ఉండొచ్చు. మేము ఎందుకు కట్టాలి అనే ఆలోచన నుంచి మేము ఖచ్చితంగా కట్టి తీరాలి అన్న ఆలోచన వైపు రైతుల్ని నడిపించడానికి ఇకపై అగ్రిహార్టీ సొసైటీ నడుము బిగుస్తుంది. అట్లానే రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులు వారు వారు వేసేటువంటి పంటలకు సంబంధించి లోన్లు ఇచ్చే సమయంలో కానీ, మార్కెటింగ్ శాఖ వారి దీంతో కానీ దేంతో అయినా కానీ రైతు తన పంటని కనుక ముడిపెట్టుకొని ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇన్సూరెన్స్ చేయించుకోవటం వల్ల ఇన్ని లాభాలు ఉంటాయి అనేది ఇకపై రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా ప్రచారం సదరు ఆఫీసర్స్ కేటగిరీ అగ్రికల్చర్ కానివ్వండి, హార్టికల్చర్ కానివ్వండి, ఈ రెండు డిపార్ట్మెంట్స్ ద్వారా రైతులకి అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా వేడుకుంటున్నాం. ధన్యవాదాలు.
కొన్ని రాష్ట్రాల్లో మేము ఇంకా ఇప్పుడు బ్యాంక్ సంస్థతో కూడా కలుస్తున్నాం సార్. ఏడైతే బ్యాంకులల్లో లైక్ ఎగ్జాంపుల్ తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఉంది, లేదంటే డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ బ్యాంక్స్ ఉన్నాయి, అక్కడ క్రాప్స్ లోన్స్ అనేది ఇస్తారు. సో వాళ్ళతో కూడా మేము టైఅప్ అవుదామని చూస్తున్నాము. ఎక్కడెక్కడైతే లోన్స్ ఇస్తారో అక్కడ మనం వాళ్ళకు ఇన్సూరెన్స్ చేద్దామని చెప్పేసి అది కూడా మాట్లాడడం జరుగుతుంది.
ఇప్పుడు సొసైటీ బ్యాంక్స్తో కూడా మీరు లింక్ అవ్వగలరా?
ఎస్ సార్, లింక్ అవుదామని చూస్తున్నాం.
ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా సొసైటీ బ్యాంక్స్తోనే రైతులకు ఎక్కువ అనుబంధాలు ఉంటాయి వారితో, అందుకని చెప్పని అడుగుతున్నాము.
Correct. Yes sir.
మరొకటి, ఇప్పుడు నాబార్డు లింక్డ్ అంటే నాబ్ కిసాన్ ఫైనాన్స్ లాంటి బ్యాంక్స్ కూడా ఉన్నాయి. వాళ్ళు ఎఫ్పిఓస్కి సపరేట్గా ప్రోత్సాహకాలు ఇస్తుంటారు.
Yes sir.
మరి అటువంటి వాటితో కూడా మీకు లింకేజ్ ఉందా?
Yes sir, మొన్ననే నాబార్డు కూడా వచ్చారు మా కంపెనీకి. వాళ్ళకి నేను ఫీల్డ్ విజిట్ చేపిద్దామని కామారెడ్డి జిల్లాకు తీసుకెళ్ళి కామారెడ్డిలో మేము ఎంతమంది రైతులకైతే పాలసీలు అమ్మినామో అక్కడ అంతా నాబార్డు వాళ్ళకి చూపించాము. సో వాళ్ళు కూడా మా ఈ ప్రోడక్ట్తోని మంచిగా హ్యాపీ సాటిస్ఫై ఫీల్ అయ్యారు.
ఇప్పుడు రైతు ఇన్సూరెన్స్ చేయించుకోవాలి అని అంటే ఏమేమి కాగితాలు మీకు సబ్మిట్ చేయాలి?
ఎస్. సో ఇదేంటంటే సార్, ఏ రైతు కూడా మా కంపెనీ ఎక్కడ ఉంది, ఎక్కడ వెళ్ళాలి అనేది అటువంటి ఎటువంటి ఏం వాళ్ళకి బాధ ఉండదు. కంప్లీట్ ఇది డిజిటల్ వైజ్, అంటే ఒక మొబైల్లో ఒక యాప్ వేసుకోవాలి. యాప్లో మనకు కావాల్సింది ఐదే ఐదు డాక్యుమెంట్లు. ప్రతి రైతుది ఒక పాన్, ఆధార్ కార్డు, ఒక ఫోటో, బ్యాంక్ పాస్బుక్, ఈ పట్టా పాస్బుక్. పట్టా పాస్బుక్ ఏంటంటే కొంతమంది కౌలుకి ఇస్తారు. కౌలుకి ఇచ్చినప్పుడు కౌలు చేస్తారు కాబట్టి కౌలు పేరు మీద ఇన్సూరెన్స్ ఉంటుంది. కానీ ల్యాండ్ డాక్యుమెంట్ ఒక్కటి ఓనర్ది కావాలి.
ఇప్పుడు కౌలుదారుడుగా అతను గుర్తింపు పొందాలి అని అంటే దానికి సపోర్టివ్ డాక్యుమెంట్ మీకు ఏం కావాలి?
అంతే సార్, కౌలుది కూడా పాన్, ఆధార్, బ్యాంక్ పాస్బుక్, ఒక ఫోటో, ఈ 4 డాక్యుమెంట్.
ఇప్పుడు ఫర్ సపోజ్ పొలం మీది, నేనే కౌలుదారుని అనుకుందాం.
అవును
మీ పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ వరకు నాకు ఇస్తారు.
అవును.
కానీ మీ పొలం నేను చేస్తున్నట్టుగా మీకు కావాల్సినటువంటి ధృవీకరణ పత్రం ఏంటి?
డాక్యుమెంట్స్ అనేది మొత్తం కౌలుదే ఇస్తాము.
ఓకే.
ల్యాండ్ డాక్యుమెంట్ ఒక్కటే ఓనర్ది కావాలి మనకు. ఎందుకంటే మనకు ల్యాండ్ డాక్యుమెంట్లో ఏం చెక్ చేస్తామంటే ముఖ్యంగా ఖాతా నంబరు, సర్వే నంబరు, అంటే ఆ పొలం ఎంతవరకు ఉంది, ఒక ఎకరం ఉందా లేకపోతే ఒక ఎకరం పైన గుంతలు ఏమైనా ఉన్నాయా, ఆ సర్వే నెంబర్ ఎక్కడ ఉంది అని చూసుకోవడానికి మేము పట్టా పాస్బుక్ అడుగుతాం.
అట్లాగే ఇప్పుడు రైతులకి పాన్ కార్డు లేకపోతే మీకు ఏ రకమైనటువంటి
మేము ఒక ఫామ్ 60 అనేది ఫామ్ ఇస్తాం సార్. అంటే మనకు ఇందాక మీకు చెప్పినట్టు మొబైల్లోనే యాప్ ఉంటుంది. యాప్లో PAN card yes or no అని ఉంటుంది. పాన్ కార్డ్ లేని వాళ్ళు నో కొడితే ఒక ఫామ్ ఓపెన్ అవుతుంది. అందులో జస్ట్ వాళ్ళు వాళ్ళ యాన్యువల్ ఇన్కమ్ సబ్మిట్ చేస్తే చాలు. అది ఫామ్ 60 అని చెప్తాం మనం.
మరొక విషయం, మీకు డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసేటువంటి క్రమంలో కొంతమంది విద్య లేని రైతులు కూడా ఉంటారు. వారికి సంబంధించి మీరు ఏదన్నా పేపర్ ఫామ్స్ ఫిలప్ చేయటం కానీ అటువంటి సర్వీసెస్ లాంటివి ఏమైనా ఇస్తారా?
లేదు సార్, ఫిజికల్ కాపీ ఏమీ లేదు సార్. కేవలం ఉట్టి ఆధార్ కార్డు తీసుకున్నా చేస్తాం, కానీ ఫిజికల్ కాపీ మేము ఏం తీసుకోము, అంతా యాప్లోనే అప్లోడ్ చేయాలి.
ఓకే, మీ సర్వీసెస్ అన్నీ ఆన్లైన్లోనే అవైలబిలిటీలో ఉంటాయి.
ఆన్లైన్లో ఉంటుంది. పాలసీ తీసుకున్న తర్వాత రేపొద్దున ఏదైనా పంట నష్టమైంది, ఆ టైంలో రైతు మనకు కాల్ చేయాలన్నా కూడా, క్లెయిమ్ చేయాలన్నా కూడా ఆ టైంలో రైతు ఒక కాల్ సెంటర్ నెంబర్కి కాల్ చేయాలి సార్. ఇక్కడ ఉన్న టోల్ ఫ్రీ నెంబర్, ఆ టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేస్తే మా సంస్థ వాళ్ళకు ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తారు.
ఓకే,
ఆ వాట్సాప్ నెంబర్కి ఎక్కడైతే పంట డ్యామేజ్ అయిందో ఆ ఫొటోస్ తీసి మాకు పంపిస్తే మా టీం చెక్ చేసుకొని వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసేస్తారు.
ధన్యవాదాలు. చాలా క్లియర్గా చెప్పారు. మీకు ఎంతో రుణపడి ఉంటుంది రైతులకు మీరు చేసేటువంటి సేవకు సంబంధించి. త్వరలో మేము మా అగ్రిహార్టి సొసైటీ తరఫున దీని గురించి ప్రత్యేకంగా ప్రచార కార్యక్రమం కూడా చేపడతాము. ఆ సమయంలో మీరు కూడా దయచేసి మాతో పాటు వచ్చి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకోవాలని రైతులకు తెలియజేయాలని కోరుతున్నాం.
Thank you, thank you so much sir. Thank you so much sir. ఈ అవకాశం ఇచ్చినందుకు అగ్రికల్చర్ హార్టికల్చర్ టీమ్కి ధన్యవాదాలు. అండ్ ఇక్కడ వచ్చిన అందరికీ కూడా thank you very much. Thank you sir.
ముఖ్యంగా పంటల బీమా పథకము Crop Insurance Corporation of India, Crop Insurance Corporation of India ద్వారా మాత్రమే ఆచరణలో ఉంది. అది ప్రభుత్వం యొక్క అధీనంలో ప్రతి ఒక్క సమన్వయంతో జరిగే సంస్థ. కానీ ఈ మధ్య కాలంలో పంటల బీమా పథకంలో క్షేమ ఇన్సూరెన్స్ వారి యొక్క ప్రైవేట్ కంపెనీ మాత్రం మొదలుపెట్టింది. మిగతా వ్యవసాయ రంగం కానీ, పశువులు కానీ, చేపల పరీక్ష కానీ వాటికి మిగతా కంపెనీలు అందరూ కూడా అధిక ప్రీమియంతో వాళ్ళు కవర్ చేస్తున్నారు. కానీ పంటల ఇన్సూరెన్స్ మాత్రము దాదాపు దేశంలో మొదటగా ఇప్పుడు ప్రధానంగా క్రాప్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఇండియా వారి ద్వారా మాత్రం ఇంప్లిమెంట్ అవుతుంది. ఇది ప్రైవేట్ సంస్థ. కాబట్టి ఈ సూచనలు అందరూ గుర్తుపెట్టుకొని దానికి తగ్గట్టు నా యొక్క సూచన క్రాంతి గారు కూడా అడిగారు. ముఖ్యంగా ఇండివిజువల్ రైతులు ఇన్సూరెన్స్ చేయడానికి చాలా వెనుకాడుతుంటారు. కారణం ఏమైందంటే ఒకటి ప్రీమియం అధికంగా ఉండటం, రెండవది వాళ్ళ క్లెయిమ్ పరిష్కారం కూడా కొద్ది ఇబ్బంది అవుతుంది ఉద్దేశంతో చాలా దాంట్లో వృద్ధి చాలా తక్కువగా ఉంది. కాబట్టి దానికి ప్రధానంగా ఇప్పుడు ఈ ఇన్సూరెన్స్ సెక్టర్లో మనం ఉత్సాహంగా ముందుకు తీసుకెళ్లాలంటే ఇప్పుడు FPO సంస్థలు వచ్చాయి, ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్. వాటి ద్వారా అనేక వందల వేల మంది సభ్యులు ఉంటారు. వారిని మనము తీసుకొని వారి ద్వారా ఎక్కువ ప్రచారం చేయడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇన్సూరెన్స్ సంస్థలు కానీ, ఇట్లా FPO సంస్థలు కానీ, రైతులు కానీ వారి వారి యొక్క ఈ సొసైటీ ద్వారా కానీ లేదంటే FPOల ద్వారా కానీ ఈ ఇన్సూరెన్స్ సదుపాయాలను ఎక్కువగా విస్తృత ప్రచారం చేసి వాళ్ళు సభ్యులుగా చేరాలని చెప్పి నేను మరొకసారి సూచన చేస్తున్నాను. ఈ సమావేశంలో పాల్గొన్న ప్రతి విశిష్ట వ్యక్తులందరికీ కూడా, నైపుణ్యులు కూడా నేను అగ్రి ఆర్టి సొసైటీ తరఫున ఈ రైతు మహోత్సవం 2025 తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై కిసాన్.